నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో వివిధ డివిజన్లలో డెవలప్మెంట్ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా 27వ డివిజన్లో 50 లక్షలతోటి మరి అబ్బనికుంట ఇంటర్నల్ రోడ్స్, అదేవిధంగా డ్రైన్స్, మరి అదేవిధంగా 41వ డివిజన్లో సీసీ రోడ్స్ ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసం అని 50 లక్షలు, 41 డివిజన్లో కన్స్ట్రక్షన్ ఆఫ్ బాక్స్ డ్రైను మరియు ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్కి 60 లక్షలు, 32వ డివిజన్లో అదేవిధంగా సీసీ రోడ్డు ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసం 50 లక్షలు, 38వ డివిజన్లో కన్స్ట్రక్షన్ ఆఫ్ మరి మోటు ఇదొకటి ఫోర్ట్ వరంగల్లో ఇది 20 లక్షలు, మొత్తం కలిపి కూడా 2 కోట్లు, 2 కోట్లు. ఇవన్నీ కూడా మొత్తము 4 కోట్ల 10 లక్షలతోటి ఈరోజు వివిధ మరి డివిజన్లలో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్ల తర్వాత రోడ్స్, డ్రైన్స్ అన్నీ కూడా ఈరోజు మరి పనికి రాకుండా పోయిన సందర్భంలో మళ్ళీ మేయర్ గారు, కమిషనర్ గారు, లోకల్ కార్పొరేటర్స్, లోకల్ లీడర్ల సహకారంతో ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అక్కడ వాళ్ళతోటి మరి రిప్రజెంటేషన్స్ తెప్పించుకొని ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి మరి వరంగల్ ఈస్ట్లోని ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా హౌసింగ్ విషయంలో కూడా అన్ని డివిజన్లకు కూడా ఇప్పటి వరకు అర్హత ఉన్న వాళ్ళకు L1 కింద మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది రాలేదు అని అడుగుతున్నారు, వాళ్ళను కూడా రీవెరిఫికేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకోమని చెప్తున్నాము. ఎవరికైతే స్థలాలుండి నిరుపేదలుగా ఉన్నారో వాళ్ళకు 100% ఇండ్లు ఇంకా శాంక్షన్ చేయడానికి మా దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఎవరికైతే స్థలం లేదో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కింద మరి సెలెక్ట్ చేయడానికి మేము ఒక గైడ్ లైన్స్ ప్రిపేర్ చేస్తున్నాము. దాని ప్రకారమే వెరిఫికేషన్ చేసి దాదాపు 2200 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మన వరంగల్ ఈస్ట్లో ఉన్నాయి. ఆ 2200 ఇండ్లను కూడా మేము ఈ వారం లోపల వాళ్లకు కేటాయించడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే వరంగల్ను రెండవ రాజధానిగా అభివృద్ధి చేస్తామన్న మాటకు కట్టుబడి మరి వచ్చే నెల ఫస్ట్ వీక్లో మేబీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శంకుస్థాపన కోసం వారిని ఆహ్వానించే ఆలోచన ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ కూడా పూర్తయింది. దాంతోపాటుగా ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా శాంక్షన్ చేయించుకొని కంప్లీట్ చేయించుకొని వారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఈ యొక్క ఓపెనింగ్ చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే మాకు శాంక్షన్ చేశారో దానికి స్థలం లేకపోవడం వలన మేము వర్ధన్నపేట ఏరియా నుంచి ఆ స్థలాన్ని మరి ఎన్ఓసి ద్వారా తీసుకొని దానికి క్లియరెన్స్ కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. అది కంప్లీట్ అయిన తర్వాత దానికి కూడా సీఎం గారి చేతుల మీదనే ఫౌండేషన్ వేయాలని చూస్తూ ఉన్నాము. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన అంతా కూడా మరి నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా మరి విద్యను ప్రామాణికంగా తీసుకొని మరి ముందుకు వెళ్తూ అదేవిధంగా ఈరోజు స్పోర్ట్స్ను కూడా వారు ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరూ కూడా అన్నింటిలో ముందుకెళ్ళాలి. మరి కేవలం ఏదో మనం ఇస్తున్నామా వాళ్ళు తీసుకుంటున్నారా అనే పద్ధతి కాకుండా అందరి ఇళ్ళల్లో కూడా పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, తెలంగాణ బాగుండాలి. ఏదైతే మొన్న సమ్మిట్ కూడా పెట్టారో అందులో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడమే కాకుండా గ్లోబల్ సమ్మిట్ మరి ఏదైతే తెలంగాణ రైజింగ్ 2047ని లక్ష్యంగా పెట్టుకొని $3 ట్రిలియన్ ఎకానమీని సాధించాలన్న లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్న తరుణంలో మరి ప్రపంచ దేశాలన్నీ కూడా తెలంగాణ వైపు చూస్తూ ఉన్నాయి. మరి దేశంలో కూడా తెలంగాణ మొదటి స్థానంలో నిలపాలన్నదే మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ దిశగా వారు వెళ్తున్నారు. మరి కాబట్టి తప్పకుండా మేము అనుకున్నది సాధిస్తాము. మరి ప్రజల కోసం పనిచేస్తున్న ఈ ప్రభుత్వము ప్రజాప్రభుత్వము, ఇందిరమ్మ రాజ్యము, మరి ప్రజాపాలన కొనసాగిస్తూ మరి ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఈరోజు ముందుకు పోతున్న మమ్మల్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో కూడా భారీగా మా క్యాండిడేట్లను గెలిపించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. మరి త్వరలోనే ఎంపీటీసీ మరి జెడ్పీటీసీ ఎన్నికల, లోకల్ బాడీ ఎన్నికలకు కూడా ఈ ప్రభుత్వం పోతుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మేడం, ముఖ్యంగా వరద బాధితులకు 15,000 ఇస్తాను, ఇప్పటివరకు ఇవ్వలేదు మేడం.
లేదండి, ఇస్తారండి. అది ఆల్రెడీ మేము ఆ మాట ఇచ్చాము, అది తప్పేది కాదు. అది మనకు ఎంఆర్ఓల నుంచి ఆ లిస్ట్ అదంతా ఫైనల్ అయిన తర్వాత పంపిణీ చేయడం జరుగుతుంది.
మేడం, ఇంకోటి వరంగల్ తూర్పులో తేనెటి విందు రాజకీయం అనేది ఒకటి మొదలైంది మేడం. అంటే మీరు ఇటు అభివృద్ధి కార్యక్రమం లేదు మీరు ఇక్కడ లేదు మేడం, ఇక్కడ మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
నేను దాని గురించి కామెంట్ చేయదలుచుకోలేదు.
ఇంకోటి మీకు అగెనెస్ట్గా ఇంకో వర్గము తేనెటి విందుతో ఒక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని రోజుల నుండి ఈ అనేది సంగతి అనేది జరుగుతుంది.
అదే
మీరు రావట్లేదు కాన్స్టిట్యున్సీకి. కొన్ని రోజులు రాజేంద్ర
సో దీని మీద మీరు ఏం అంటే మీరు కాన్స్టిట్యూన్సీకి దూరం ఉండడము,
నేను కాన్స్టిట్యున్సీకి వచ్చినా రాకపోయినా కాన్స్టిట్యున్సీలో ఎక్కడా పనులు ఆగడం లేదు. నేను అన్నీ కూడా అధికారులతో మాట్లాడుతూ, కార్పొరేటర్లతో మాట్లాడుతూ, ప్రతి ఒక్కటి కమిషనర్తో మాట్లాడుతూ, కలెక్టర్తో మాట్లాడుతూ ఎప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇక్కడ వచ్చి చేసినాయి ఫోన్ల ద్వారా వాళ్ళకు పంపించి శాంక్షన్ చేపించి ఈరోజు కొబ్బరికాయ కొడుతున్నాము. మేము పంపంగానే మేయర్ గారు రియాక్ట్ అవుతున్నారు, కార్పొరేటర్లు రియాక్ట్ అవుతున్నారు, కమిషనర్ రియాక్ట్ అవుతున్నారు, కలెక్టర్ గారు రియాక్ట్ అవుతున్నారు. ఆఫీసర్లు అందరూ కూడా ఈరోజు ఏది చెప్పితే అది రీజనబుల్ ఉన్న ప్రతి దాన్ని కూడా వారు శాంక్షన్ చేసి మాకు అభివృద్ధికి తోడ్పడతా ఉన్నారు. మేము వచ్చాము, ఈరోజు శంకుస్థాపన చేశాము. వాళ్ళు పెట్టుకుంటే అది వాళ్ళ ఇష్టం, పెట్టుకొనివ్వండి. భవిష్యత్తులో పార్టీ అనేది ఒకటి ఉంటుంది, ఏది చేసినా కూడా పార్టీ తుది నిర్ణయం తీసుకుంటుంది. అందుకని అట్లాంటి చిల్లర వాళ్ళ కోసం నేను కామెంట్ చేయదలుచుకోలేదు.
ముఖ్యంగా
ప్రజల్లో కాంగ్రెస్ విడిపోయిందని సంకేతాలు వెళ్తున్నాయి మేడం.
విడిపోతే వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ మొహాలు ఎవరికన్నా ప్రజలకు తెలుసా? ఎవరినో 10 మందిని వేసుకొని మేము గ్రూప్ తయారు చేసినామని వాళ్ళు సంతోషపడితే పడనివ్వండి. వాళ్ళ ఆనందాన్ని మనం ఎందుకు అడ్డుకోవాలి? సంతోషం
డ్యామేజ్ అవుతుంది మేడం. అధిష్టానానికి మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారా?
లేదండి, నేను చేయదలుచుకోలేదు. ఎందుకనంటే వాళ్ళకే తెలుసు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే యాజ్ ఎ మంత్రిగా నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నట్టే.
ముఖ్యంగా సురేఖనే టార్గెట్ చేయడం జరుగుతుంది. ప్లస్ మీ కొండ వర్గం
ఎవరు గట్టిగా ఉంటారు లేదండి, ఎవరు గట్టిగా ఉంటారో వాళ్ళ వెనకనే పడతారు. బలహీనులు అనేటోళ్ళు బలవంతుని వెనకాల పడతారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే కొండ దంపతులు బలవంతులు, వీళ్ళను ఢీకొనడం మా వల్ల కాదు కాబట్టి వెనకాల గోతులు దవ్వే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ గోతులు వాళ్ళే పడతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.